మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మనం ఎండోమెంట్ పాలసీలో దాదాపుగా అన్నీ క్లియర్ అయిపోయాయి. మూడు ఎండోమెంట్ పాలసీలు ఉంటే చెప్పాను. On bond guarantee, non guaranteed కూడా కొన్ని ఉన్నాయి, అవి చెప్తాను. బట్ అంతకంటే ముందు ఈ మూడు ఎండోమెంట్ పాలసీలు ఉన్నాయి కదా, దీనిలో ఉండే డిఫరెన్సెస్ అన్నీ ఈరోజు ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని బట్టి మీరు ఏ కస్టమర్కి ఏ పాలసీ చెప్తే బాగుంటుంది అనేది మీరు ఐడెంటిఫై చేయడానికి సింపుల్గా ఉంటుందన్నమాట. ఓకేనా? మనకు వచ్చేసి ఇది మనకు ఫార్చ్యూన్ గ్యారంటీ ఈ పాలసీ ఉంది కదా, దీంట్లో ఏంటంటే మనకి on bond guaranteed endowment policy. ఇది ఏజ్ లిమిట్ సెకండ్ ఇయర్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. మినిమం ప్రీమియం లక్ష రూపాయలు కట్టే వాళ్ళు ఉంటేనే ఈ పాలసీ గురించి డిస్కషన్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ప్రీమియం పేమెంట్ టర్మ్ అనేది అన్ని దానివల్ల ఫైవ్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఉంటుంది. పాలసీ టర్మ్ ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు, మ్యాక్సిమం ఫిఫ్టీన్ ఇయర్సే ఉంటుంది. బీపీఆర్ రైడర్ ఉండేది. ఓకేనా? ఇంకోటి గ్యారంటీ రిటర్న్ ఇన్సూరెన్స్ ప్లాన్లో ఏంటంటే on bond guaranteed endowment policy, ఇది కూడా ఏజ్ లిమిట్ సేమ్ ఉంటుంది, zero to sixty five years ఉంటుంది. మినిమం ప్రీమియం ఇరవై నాలుగు వేలు కట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పాలి. ఓకేనా? ప్రీమియం పేమెంట్ టర్మ్ సేమ్ ఉంటుంది. పాలసీ టర్మ్ కూడా సెవెంటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ ఉంటుంది. ఫార్చ్యూన్ గ్యారంటీకి గ్రిప్కి డిఫరెన్స్ చూడండి. పాలసీ టర్మ్ మాత్రం డిఫరెన్స్ ఉంటుంది, ప్రీమియం మాత్రం డిఫరెన్స్ ఉంటుంది. ఓకేనా? బీపీఆర్ రైడర్ ఉంటుంది. స్మార్ట్ ఇన్కమ్ ప్లస్ ఇంకా మిగతా రైడర్స్ కూడా ఇచ్చుకోవచ్చు. స్మార్ట్ ఇన్కమ్ ప్లస్ అనేది కూడా on bond guaranteed endowment policy. దీంట్లో కూడా ఏజ్ లిమిట్ దాదాపుగా same. Minimum premium thirty six thousand rupees కట్టే వాళ్ళు ఉంటేనే పాలసీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ప్రీమియం పేమెంట్ టర్మ్ కూడా ఫైవ్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఉంది. పాలసీ టర్మ్ కూడా twelve to thirty five years. B P R rider eligibility ఉంటుంది. ఈ అన్ని పాలసీలకు సేమ్ రూల్స్ ఏంటంటే ఏజ్ లిమిట్ అనేది zero to sixty five years ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు. మనం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు పేరెంట్స్ పేరు పైనే ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే పిల్లల పేరు పైన ఇస్తే బీపీఆర్ రైడర్ ఇవ్వడానికి ఉండదు. ఎయిటీన్ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకు మాత్రమే బీపీఆర్ అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది. ఒకటి మనం నార్మల్గా మాట్లాడడానికి కూడా పిల్లల పేరు పైన చేస్తే బాగుండదు అనమాట. అదే పేరెంట్స్ పేరు పైన చేయడం వల్ల పేరెంట్స్ బయట తిరుగుతుంటారు. ఏదన్నా రిస్క్ అనేది జరిగినట్లయితే బీపీఆర్ నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా పిల్లలకి వస్తాయి. అంటే ప్రీమియం ఎవరైపోతుంది, ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది, లాస్ట్కి రావాల్సిన బెనిఫిట్ కూడా వస్తుంది. ఇన్ని బెనిఫిట్లు ఇవ్వాలంటే పేరెంట్స్ పేరు పైన తీసుకుంటేనే ఇవన్నీ రావడానికి ఛాయిస్ ఉంటుంది. కాబట్టి బీపీఆర్ ఇవ్వడానికి యాక్సెస్ ఉంటుంది. నార్మల్గా మాట్లాడడానికి కూడా బాగుండదు. కాబట్టి ఎప్పుడు కూడా పేరెంట్స్ పేరు పైన ఇవ్వడానికి ట్రై చేయండి. ఇది ఇంకోటి ఏంటంటే ఎడ్యుకేషను అన్నిటికీ సేమ్ రూల్స్లలో చూసుకున్నట్లయితే ఏజ్ ఒకటి, ఎడ్యుకేషన్ ఒకటి, ఇన్కమ్ ప్రూఫ్ ఒకటి, ఇవేం అవసరం ఉండదు. ఇన్కమ్ ప్రూఫ్ అవసరం లేదు. ఐదు లక్షల ప్రీమియం వరకు మిమ్మల్ని ఎవరిని ఇన్కమ్ ప్రూఫ్ అడగరు. జస్ట్ బ్యాంకు స్టేట్మెంట్ పన్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ప్రీమియం పేమెంట్ టర్మ్ కూడా అన్ని పాలసీలలో ఫైవ్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఉంటుంది. ఓన్లీ మనకు డిఫరెన్స్ వచ్చేది ఏంటంటే ప్రీమియం ట్వంటీ ఫోర్ థౌజండ్ గ్రిప్పుల, థర్టీ సిక్స్ థౌజండ్ ఎస్ఐపిల, ఫర్చ్యూన్ గ్యారంటీల లక్ష రూపాయలు గుర్తుపెట్టుకోండి. ఇంకోటి రైడర్స్ బీపీఆర్ కావాలి అంటే guarantee return insurance plan grip ఇవ్వాలి, ఇంకోటి ఎస్ఐపి పాలసీ ఇవ్వాలి. ప్రీమియంని రైడర్స్ని బేస్ చేసుకొని, పాలసీ టర్మ్ని బేస్ చేసుకొని పాలసీలు అనేది సేల్ చేయడం అలవాటు చేసుకోండి. పాలసీ టర్మ్ ఫిఫ్టీన్ ఇయర్స్లోనే కావాలి అంటే ఫర్చ్యూన్ గ్యారంటీ చెప్పండి. సెవెంటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్యలో అతనికి రిక్వైర్మెంట్ ఉంది అంటే ఒక ట్వంటీ ఇయర్స్కి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి, మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ వరకు డబ్బులు కావాలి అనుకుంటేనేమో గ్రిప్ చెప్పండి. లేదు థర్టీ ఇయర్స్ తర్వాత నాకు డబ్బులు కావాలి ఒకేసారి అట్లా ఏమన్నా రిక్వైర్మెంట్ ఉందంటే ఎస్ఐపి చెప్పండి. ఇదన్నమాట. కస్టమర్ యొక్క పిల్లల యొక్క ఏజ్ని బట్టి, ఎన్ని సంవత్సరాలకు డబ్బులు కావాలి అనే దాన్ని బట్టి, ఎంత ప్రీమియం కట్ కట్టడానికి వాళ్ళు రెడీగా ఉన్నారనే దాన్ని బట్టి మనం ఏ పాలసీ ఇవ్వాలనేది మీరు డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సపోజ్గా ఒక వన్ మినిట్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నేనే ఉన్నాను, మాకు ఒక నాకు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉందనుకోండి. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మ్యారేజ్ చేసుకుంటాను, థర్టీ ఫైవ్ ఇయర్స్కి నాకు డబ్బులు కావాలి, ఎస్ఐపి చెప్పాలి. లేదు నాకు థర్టీ ఇయర్స్ ఉంది, ఆల్రెడీ ఒక టెన్ ఇయర్స్ పాప ఉందనుకోండి, కరెక్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్కి డబ్బులు కావాలి, ఫర్చ్యూన్ గ్యారంటీ ప్లస్ చెప్పాలి, ఫర్చ్యూన్ గ్యారంటీ అనే పాలసీ చెప్పాలి. లేదు నాకు థర్టీ ఇయర్స్ ఉంది, ఫైవ్ జీరో ఒక టూ ఇయర్స్ కిడ్ ఉంది, కరెక్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి నాకు మ్యారేజ్ గురించి కావాలి, గ్రిప్ చెప్పాలి. ఇట్లా కస్టమర్ యొక్క పిల్లల ఏజ్ని బట్టి మనం పాలసీ అనేది డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ప్రీమియం కూడా, నేను నాకు ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్కి కావాలి, లక్ష రూపాయలైనా కట్టడానికి ఓకే ఉన్నా, ఫర్చ్యూన్ గ్యారంటీ చెప్పండి. లేదు ట్వంటీ ఇయర్స్కి కావాలి, లక్ష రూపాయలు కట్టడానికి నాకు వీలు కాదు, యాభై వేలు కడతాను, గ్రిప్ చెప్పండి. లక్ష రూపాయలు కట్టాలన్నా కూడా చెప్పొచ్చు గ్రిప్ అట్లా. ఇంకొకటి ఏంటంటే నేను ముప్పై వేల కంటే ఎక్కువ కట్టలేను, అప్పుడు గ్రిప్ మాత్రమే చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే నేను ఒక ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ కట్టగలుగుతాను, నాకు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్కి డబ్బులు కావాలి అన్నప్పుడు ఎస్ఐపి చెప్పండి. ఇదన్నమాట. ప్రీమియంని బట్టి, కస్టమర్ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి పాలసీలు సేల్ చేయడం అలవాటు చేసుకోండి. ఈరోజు మ్యాక్సిమం ఈ మూడు పాలసీలల్లో, ఎండోమెంట్ పాలసీలల్లో అన్ని డిఫరెన్సెస్ అన్నీ అర్థమైనాయి అనుకుంటున్నాను. ఏమన్నా అర్థం కాకపోతే కాల్ చేయండి. ఒక్కసారి ఒక one or two minute discussion చేస్తే మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, క్లియర్ అయిపోతుంది. ఫస్ట్ మీకు క్లారిటీ ఉండాలి, ఏది ఎవరికి చెప్పాలి, దా ఏ దాంట్లో ఏ ఏ బెనిఫిట్స్ ఉంటాయి, కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంది, అవసరానికి తగ్గట్టు పాలసీలు అమ్మితేనే మీకు బిజినెస్ వస్తుంది ఎండ్ ఆఫ్ the day, గుర్తుపెట్టుకోండి. Thank you so much. All the best each and every one.